ఎందుకంటే భగవంతుడు అంటేనే పావనుడు. అందుకే నిరంతరం భగవంతుని స్మరించే వారికి అపవిత్రత అనేదే లేదు. ఓంకార పావన సాక్షి ప్రభు మిత్రం గతిర్లయ. భగవంతుడు మనకు ప్రభువు, భగవంతుడు మనకు మిత్రుడు, ఆయనే మన గతి, ఆయనే మనం లీనమయ్యేటువంటి వస్తువు. ఈ భావనతో ఉపాసించాలి. ఇవన్నీ ఉపాసకుడుకు ఉండవలసినటువంటి అవగాహన. ఇలాంటి భావం తెలుసుకోవాలి. యజ్ఞోహం ఔషధం మంత్ర అగ్ని ఆజ్యం హవిర్హుతం ధ్యానం ధ్యేయం స్తుతిం స్తోత్రం నతిర్భక్తిరుపాసన త్రయీ జ్ఞేయం పవిత్రంచ పితామహ పితామహ ఓంకార పావన సాక్షి ప్రభుర్మిత్రం గతిర్లయ ఉత్పత్తి పోషకో బీజం శరణం వాసయేవచ. ఆయనే జగత్తుకు ఉత్పత్తి అయినవాడు, అంటే సృష్టించేవాడు. ఆయనే పోషకుడు, ఆయన సృష్టికి మూలమైనవాడు, ఆయనే మనకు దిక్కైనవాడు, అసలు ఆయనే మనకు ఆధారం. మనం ఉంటున్నది ఆయన ఎందే, పరబ్రహ్మమునందే ఉంటున్నాం. ఇది ఉపాసకుడి క్రమంగా కలగలిసినటువంటి భావం. ఆ భావన కలిగితే ఒక అద్భుతమైన ప్రహ్లాదుని వలె అంతా బ్రహ్మమయం అనే స్థితికి వెళతాం. కనిపిస్తున్నదంతా గణపతే. యద్యత్ కరోతి తత్సర్వం సమేమయ నివేదయేత్. కనుక అంతా నేను ఎవడైతే తెలుసుకుంటున్నాడో వాడు చేస్తున్న ప్రతిదీ కూడా నాకే సమర్పించి చేస్తాడు. ఎందుకంటే భగవంతుని ఎందే ఉంటున్నాం, మనం చేస్తున్న పని కూడా భగవంతుని యొక్క శక్తియే. ఇది తెలిసినవాడు సర్వము భగవంతునికే నివేదిస్తాడు. యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం అని శంకర భగవత్పాదులు వారు చెప్పినట్లుగా ఈ విధమైన భక్తి కలిగి ఎవడైతే ఉపాసిస్తాడో వాడు ఎటువంటి వాడైనా సరే వాడు తాను ఉన్న స్థితి కంటే ఉన్నత స్థితికి వెళతాడు. వాడు సర్వ పాపముల నుంచి విముక్తుడవుతాడు. అంతేగాని నాది చాలా నీచ జన్మ, నాకు జ్ఞానము లేదు, దరిద్రుడను అని ఏ ఒక్కరు అనుకోరాదు. ఎవడైతే భగవంతుని ఉపాసించడో వాడు దరిద్రుడు. భగవంతుడిని ఆశ్రయించిన భక్తుడు ఎప్పుడూ సంపన్నుడే. మదాశ్రయాహ విముచ్యంతే కిమ్మద్భక్త్యా. ఎవరైనా సరే నన్ను ఆశ్రయిస్తే చాలు ముక్తిని పొందుతున్నారే. అటువంటప్పుడు జ్ఞానులు గొప్పవారు విషయంలో ఇంక చెప్పడానికి ఏమున్నది? అత్యంత అల్పులు అజ్ఞానులు సైతము నన్ను ఆశ్రయిస్తే చాలు తప్పకుండా ముక్తిని పొందుతున్నారు. అలాంటిది జ్ఞానులై యోగులైన వారు నన్ను ఆశ్రయిస్తే వాళ్ళు పొందే సద్గతిని ఇంకా వర్ణించగలమా? ఒక్క మాట చెప్తున్నాను వినవయ్యా వరేణ్య, నా వినశ్యతి మద్భక్తో జ్ఞాత్వే మామద్విభూతయ. సృష్టిలో కనబడుతున్న ఉత్తమ వస్తువులన్నీ నా విభూతులను ఎవడైతే తెలుసుకుంటున్నాడో వాడు ఎప్పుడూ నశించడు. ఇక్కడ నుంచి విభూతి యోగం అనే దాన్ని చూపిస్తున్నారు. భక్తిలో విభూతి యోగము, విశ్వరూప సందర్శన యోగం చాలా ముఖ్యం. ఇది భక్తి ద్వారా తెలుసుకోవలసిన ఒకానొక జ్ఞానం. అది విభూతి అంటే ఒక గొప్ప శక్తి అని అర్థం.
మన సృష్టిలో ఏ గొప్పతనాన్ని చూసినా అది భగవంతుని యొక్క విభూతి అని తెలుసుకోవాలి. ఆ విభూతులను ఉపాసించాలి. అది భగవత్ స్వరూపం అని భావించడమే ఉపాసన. ఇప్పటి వరకు చెప్పిన యజ్ఞము, ఔషధము, మంత్రము, అగ్ని ఇవన్నీ కూడా విభూతులే, భగవాను యొక్క విభూతులు. ఎక్కడెక్కడ సృష్టిలో గొప్ప వస్తువు కనబడుతుందో, పవిత్రత కనబడుతుందో, ఒక మంగళకరమైన లక్షణం కనబడుతుందో, దివ్యత్వం కనబడుతుందో అదంతా కూడా భగవత్ స్వరూపమే. అంతేగాని భగవంతుడంటే ఎక్కడో పరలోకంలో కూర్చునో లేక మన ముందు ఒక్కసారి ఠపీమని సాక్షాత్కరించడమో జరుగుతుంది అనుకోవద్దు. కనబడుతున్న గొప్పతనమంతా భగవత్ స్వరూపం అనే భావనతో ఆ భగవంతుని ప్రేమించగలగాలి. అది వివరిస్తున్నాడు. ఎప్పుడైతే విభూతులన్నీ నా రూపములను ఎవడైతే తెలుసుకుంటున్నాడో వాడు ఇంకా నశించడు, వాడు తరించిపోతాడని గణపతి చెప్పాడు. వెంటనే వరేణ్యుడు ప్రశ్న వేస్తున్నాడు, స్వామి, గతంలో నారదులు వారు నీ విభూతుల గురించి నాకు కొన్ని తెలియజేశాడు, ఇప్పుడు నీ ద్వారా నేను అది స్పష్టంగా తెలుసుకోవాలనుకుంటున్నాను అంటున్నాడు వరేణ్యుడు. అంటే వరేణ్యుడు ఇప్పటికిప్పుడు కొత్తగా జ్ఞానాన్ని తెలుసుకుంటున్నవాడు అనుకోవడానికి వీల్లేదు. గణపతి సాక్షాత్కారానికి ముందు ఆయన ఎంతో సాధన చేశాడు, నారద మహర్షిని ఆశ్రయించాడు. ఆయన చెప్పినటువంటి మార్గం ప్రకారంగా గణపతిని ఉపాసించి ఇప్పుడు గణపతిని సాక్షాత్కారం పొంది ఆయన ద్వారా జ్ఞానాన్ని అనుభవానికి తెచ్చుకుంటున్నాడు. అది ఇందులో వరేణ్యుని యొక్క అర్హత. త్వమేవ తత్వతః సర్వాహ వేత్సి తాహ విరదానన. నీ విభూతుల గురించి నీకే తెలుస్తాయి కానీ ఎవరు చెప్పగలరయ్యా? నా భాగ్యవశాత్తు నువ్వు కనిపించావు, నీ విభూతులు నువ్వే వివరించు అని చెప్పాడు ఇక్కడ. దీన్ని బట్టి సృష్టిలో ఒక్కొక్క గొప్ప వస్తువుని భగవంతుడిగా తెలుసుకుని ఉపాసించాలి అని కొద్ది శ్లోకాల్లోనే తేల్చి చెప్పాడు గణపతి. యజ్ఞము, తపస్సు ఇవన్నీ కూడా నా రూపమే అన్నాడు. ఇవి విభూతులు. ఆ విభూతులను ఆశ్రయించి భగవంతుని మనం కొలుచుకుంటున్నాం. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే సృష్టిలో గొప్ప వస్తువులన్నీ భగవంతుడైనప్పుడు క్రమంగా సృష్టిలో కొన్ని గొప్ప వస్తువులను చూస్తాం మనం. అది ఎటువంటి స్థితికి వెళ్ళాలంటే కనబడే ప్రతి దాంట్లో గొప్పతనాన్ని చూడగలగాలి. కొన్నిట్లో ఒకటి గొప్పదంటాం, అన్నిట్లో ఏదో గొప్ప లక్షణం ఉంటుంది, దాన్ని తెలియాలి. ఆ గొప్ప లక్షణం భగవంతుడి స్వరూపం. అది తెలుసుకోవడం ప్రయత్నిస్తే క్రమంగా విశ్వమంతా భగవంతుడి మయంగా చూడగలం. ఆ దాన్ని ఇక్కడ చూపించబోతున్నాడు గణపతి. అద్భుతమైన అనుగ్రహం ఇస్తున్నాడు ఇక్కడ వరేణ్యునికి.